వేములవాడ పట్టణ ప్రజలకు మరియు కాన్సెన్స్ ప్రజలకు, సుభాష్ నగర్ ప్రజలకు, సోదరి సోదరిమణులకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని వైభవంగా జరుపుకోవాలని కోరుచు, ముఖ్యంగా బతుకమ్మ అనేది ఆనవాయితీగా ఇక్కడ ఏడు రోజులు, మెట్టినింట్లో తొమ్మిది రోజులు ఉంటుంది కాబట్టి రెండు సార్లు ఇక్కడి ఆడపడుచులు, ఆడబిడ్డలు రెండుసార్లు ఆడే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున ఇలా బతుకమ్మ సోదరి సోదరిమణులు ఆడుకోవాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు. మరియు అధికారులకు, అనధికారులకు, పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వివిధ హోదాలు ఉన్న ప్రతి ఒక్కరికి దసరా, బతుకమ్మ, దీపావళి శుభాకాంక్షలు చెప్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని అందరూ ఆరోగ్య ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని సుఖ సంతోషాలుగా ఈ పండుగలు జరుపుకోవాలని కోరుచున్నాం.